వెనక్కి జరుపుకోవాలి, ఇంకా జరుపు.
అయితే ఇంతవరకు కూడా యాజమాన్యాలు ఇంకా యూనివర్సిటీకి ఎగ్జామ్ ఫీజు కట్టలేదు. సో ఇవాళ వరకు కట్టినా కూడా వాళ్ళకి హాల్ టికెట్ ఎప్పుడు ఇస్తారు? రేపు మన జిల్లాలో పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఉంది. వాళ్ళు ఎప్పుడు హాల్ టికెట్ కలెక్ట్ చేసుకోవాలి, ఎప్పుడు ఎగ్జామ్ ప్రిపేర్ కావాలన్నది ఒక 2 డేస్ అట్లా 1-2 డేస్ పోస్ట్ పోన్ చేయడం. అయితే మనకు మన డిగ్రీ కాలేజ్ పిల్లలు మన యాజమాన్యం కొద్దిగా రిక్వెస్ట్ చేస్తూ మీ ద్వారా ప్రభుత్వానికి పంపించండి. Thank you. ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మరి అదనపు కలెక్టర్ గారికి మా జగిత్యాల నియోజకవర్గంలో ముఖ్యంగా కొన్ని పత్రికలలో వచ్చినాయి కావచ్చు, మరి ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు విద్యార్థులతో మా నాయకులతో మాట్లాడితే May 14th degree exams ఉన్నాయి. First year, second year, third year exams May 14th. కాకపోతే ఇప్పటి వరకు కూడా యూనివర్సిటీకి ఎగ్జామ్ ఫీజులు చెల్లించలేరు. మరి యాజమాన్యాలకు ఆర్టీఎఫ్ పెండింగ్, వాళ్లకు బకాయిల కారణంగా ప్రభుత్వం చెల్లించే బకాయిలు పెండింగ్ ఉండడం వల్ల మరి ప్రభుత్వం నుంచి కూడా స్పష్టమైన హామీ లేకపోవడం వల్ల మరి ఇటు యాజమాన్యాలు ఇబ్బంది పడుతున్నాయి, అటు విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే విద్యార్థుల జీవితాలతోటి అదేవిధంగా ప్రైవేటు యాజమాన్య కళాశాలలు కూడా మరి అప్పో సప్పో తీసుకొచ్చి ఇవాళ కాలేజీలు నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళ జీవితాలతోటి కూడా ఈ ప్రభుత్వం చెలగాటం ఆడొద్దు అని చెప్పేసి మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక సన్యాసి మఠమన్నా నడుపుతారు కానీ మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అసలు ప్రభుత్వాన్ని పరిపాలించడం, మరి ప్రజలకు కావాల్సినటువంటి హామీలను ఇచ్చినటువంటి హామీలను మరి నిర్వర్తించలేకపోవడం, మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నన్ను మరి ఏం చేస్తా, ఏం లేదు నా దగ్గర చేయడానికి అని చెప్పేసి చేతులెత్తేసినటువంటి అసమర్థ ముఖ్యమంత్రి మరి నన్ను కోసుకొని తింటారా అని చెప్పేసి మాట్లాడినటువంటి భాషా తీరు చూస్తే వెంటనే ఈ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నప్పుడు మరి ఇక ప్రజల జీవితాలను అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతూ ఉన్నారు. మరి విద్యార్థుల భవిష్యత్తును ఏ విధంగా మరి ముందుకు నడిపిస్తారు? ఇలా విద్యార్థుల భవిష్యత్తు అంధకారమయ్యే పరిస్థితి. ఇప్పటికైనా కూడా అసలు కళ్ళు తెరిచి మీరు చూసినట్టయితే ఉమ్మడి రాష్ట్రంలోనే ఏనాడు కూడా యజమాన్యాలు మరి కాలేజీని బైకాట్ చేసిన సందర్భం లేదు. యజమాన్యాలు కాలేజీని బైకాట్ చేస్తే 2 సార్లు దానికి విద్యార్థులు మద్దతు తెలిపినటువంటి చరిత్ర ఎక్కడా కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి దుస్థితి లేదు. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఏనాడు కూడా విద్యార్థులకు మరి హాల్ టికెట్లు రాకుండా ఈ ఫీజు బకాయిలు మరి చెల్లించకుండా ఎప్పుడు కూడా ఇబ్బంది చేయలేదు. ఎందుకంటే ఈనాటి యువతరమే మన దేశానికి ఒక సంపద. ఇలా యువతరం బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్తాం. కానీ యువత యొక్క ఈ డిగ్రీ చదువుతున్నటువంటి పిల్లలు, డిగ్రీ కాలేజీలన్నీ కూడా డిగ్రీ యువతకు ఒక పునాది రాయి లాంటివి. మరి వీళ్ళనే మీరు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే వాళ్ళ చాలా బాధాకరం. మా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి, జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి యజమాన్యాలన్నీ కూడా మరి ఇవాళతోటి ఫీజులు చెల్లిస్తున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి యజమాన్యాలతోటి మాట్లాడినాం. ఇవాళ మరి వీసీ గారు, శాతవాహన యూనివర్సిటీ వీసీ గారితో కూడా మాట్లాడితే అది తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు వచ్చినాయి మేడం, మేము అడిగింది ఏంటంటే కొంచెం తేదీలు మార్పన్న చేయండి అని చెప్పేసి అడిగిన. మే 14th అంటే ఇంకా ఎగ్జామ్ ఫీజు యూనివర్సిటీకే చెల్లించినప్పుడు మరి పిల్లలకు హాల్ టికెట్ ఎప్పుడు వస్తుంది, హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతుంది, మరి ఎక్కడో చిట్ట చివరి ఉన్న గ్రామాలకు మరి ఎప్పుడు వాళ్ళు హాల్ టికెట్ అందుకుంటారు, ఎగ్జామ్ కోసం ఎప్పుడు ప్రిపేర్ అవుతారు అని చెప్పేసి ఒక ఆందోళన పరిస్థితి, ఒక గందరగోళ పరిస్థితిలో మరి విద్యార్థులు ఉన్నారు. ఎట్ the same time రేపు కూడా మరి పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఉంది జిల్లాలో. మరి ఆ కాలేజీకి అలోగా కాలేజీకి హాల్ టికెట్ తీసుకోవడానికి పిల్లలు లోపలికి ఎంట్రీ కావాలన్నా కూడా ఓన్లీ ఎగ్జామ్ రాసే పిల్లలే ఉంటారు తప్ప మరి కాలేజీలో పిల్లలకు హాల్ టికెట్లు అందజేయాలన్నా లోపలికి అలో చేయని పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను వీసీ గారికి కానీ ప్రభుత్వానికి కానీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, స్వల్పంగా కొంత 14th 15th తేదీలు మార్పు చేస్తే యాజ్ it ఈజ్గా మళ్ళీ 16th నుండి ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి. 14th జరిగే ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేస్తే కొద్దిగా విద్యార్థులకు మరి మంచిగా బాగా చదువుకొని వాళ్ళు మంచి మార్కులు మరి వచ్చే విధంగా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఇప్పటికి మాత్రం యజమాన్యాలతోటి కావచ్చు, ఇటు విద్యార్థులతోటి కావచ్చు, ప్రభుత్వం చర్చలు జరపడంలో విఫలమైందనే చెప్పుకోవచ్చు. రేపో మాపో ఎగ్జామ్ ఉన్నప్పుడు కూడా ఇంకా ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన హామీ ఇవ్వకపోవడం, మరి వందల సార్లు చర్చలు జరిపినా కూడా మరి ఆర్టీఎఫ్ బకాయిలు కావచ్చు, ఇంతకుముందు కూడా రియంబర్స్మెంట్ ద్వారా ఉన్న బకాయిలు ఇప్పటి వరకు కూడా చెల్లించని పరిస్థితిలో ఉన్నారు. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మరి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లించాలి. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం మరి అంతకుముందు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు అన్నీ కూడా చెల్లిస్తూ ఎప్పుడు కూడా విద్యార్థుల యొక్క మరి జీవితం ప్రశ్నార్థకంగా మిగలద్దు అని చెప్పేసి ఆలోచించేవారు. కాబట్టి ఇప్పుడు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కొంచెం పరీక్ష తేదీలో మార్పు చేయండి, మరి ప్రభుత్వం కొంచెం స్పందించి మరి యజమాన్యాలకు ఇటు విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.